Welcome to me vantillu. వెరైటీగా చేశాను నేను. మీరు ఒకసారి కజ్జికాయలు రవ్వతోటి బాదంపప్పు కొబ్బరి వేసుకొని చేసుకోండి, చాలా tasty గా ఉంటుంది. అర కేజీ గోధుమ పిండి, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. వాటర్ వేస్తూ కలిపేసుకోవాలి. ఇలా కొంచెం పిండి కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకుంటే బాగా స్మూత్గా ఉంటుంది పిండి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరి ఎక్కువ జావ చేసుకోకూడదు. కొంచెం ఎలా ఉండాలంటే ఇట్లా ముద్ద చేస్తే మనం ఇలా అంటుకోకుండా ఉండాలి చేతికి. చేతికి అంటుకుంటే నీకు మెత్తగా ఉంటాయి. చేతికి అంటుకోకుండా ఇలా ఉన్నట్టుంది అనుకో పిండి crispy గా బాగా వస్తాయి అన్నమాట. ఇట్లా మూత పెట్టి ఒక అరగంట నాననివ్వండి. ఈలోపు మనము కజ్జికాయల్లో కావాల్సిన పొడి తయారు చేసుకో. కొబ్బరి ఇలా ముక్కలు సన్నగా ముక్కలు చేసి పెట్టుకోండి. తినే శనగపప్పు అంటారు, పుట్నాల పప్పు అని కూడా అంటారు. ఇవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా పొడేసుకున్న తర్వాత యాలకులు యాలకులు దీంట్లో వేసుకొని ఇంకోసారి గ్రైండ్ చేసుకోండి. బొంబాయి రవ్వ ఒక కప్పు ప్లేట్లో పోసేసుకొని ఈ రవ్వ ఈ శనగపిండి రెండు కలిపేసేసుకోండి.
పావు కేజీ బెల్లము మిక్సీ చేసుకోండి.
మెత్తగా నెయ్యి వేసుకోండి. కొంచెం బాదంపప్పు, బాదంపప్పు కొలతనేం లేదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. బాదంపప్పు ఆరోగ్యానికి మంచిదని నేను వేస్తున్నాను. కొబ్బరి పలుకులు దీంట్లో వేసేసుకొని వేపుకోవాలి. ఇది ఎందుకు వేపుకుంటున్నానంటే కొబ్బరి ఇంట్లో కొట్టిన కొబ్బరికాయ, అలా పచ్చది అని కాదు, వెండిది కాదు, నాలుగైదు రోజులు అయింది, అందుకని దాన్ని వేపుతున్నాను. అదే వెండి కొబ్బరి అయితే వేపుకొని అవసరం లేదు. ఇలా దోరగా వేగిన తర్వాత రవ్వను పుట్నాల పప్పు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి దీంట్లో వేసుకోవాలి. ఈ రవ్వ కొంచెం వేగేదాకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా కంటిన్యూ కలుబెడుతూ వేపుకోవాలి. ఇలా వేగింది దోరగా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. బెల్లం కలిపేసుకోవాలి దీంట్లో. ఇలా వేపుకున్న పొడి కొబ్బరి ఇదంతా మిక్సీ జార్లో వేసి ఇట్లా రెండు సార్లుగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా రెండు మూడు సార్లు తిప్పుతూ గ్రైండ్ చేసుకోండి, బాగా మెత్తగా వచ్చేస్తుంది. రెండో వాయి కూడా వేసేసుకొని ఒక అరగంట నానబెట్టిన తర్వాత సాఫ్ట్గా వచ్చేసింది. దీన్ని ఇంకోసారి మళ్ళీ ఊరికలాగా అనేసుకొని ఇలా సగం పిండి ఇలా అన్ని బాల్స్లు చేసి పెట్టుకొని ఈ పిండి మీద మళ్ళీ ఆరిపోకుండా మూత పెట్టేసి నూనె రాసుకొని ప్లేట్కి స్మూత్గా అలా కలుపుకుంటే మనకి ఎంత పలసగా రావాలంటే పూరి బాక్స్ లేకపోయినా, చపాతీ చేసుకునే పీట కర్ర లేకపోయినా ఇట్లా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. ఇలా చేసుకొని పిండి ఇట్లా మధ్యలో పెట్టుకొని పిండి ఎక్కువ పెట్టుకుంటేనే taste బాగుంటుంది, కొంచెం కొంచెం పెడితే బాగుండదు. మీకు డిజైన్ కావాలంటే ఇలా వేసేసుకోండి. అంతే. ఇలా పూరి ప్లస్ తీసుకొని మనం చేసుకున్న బాల్స్ని ఒకటి తీసుకొని ఇలా ఆయిల్లో ముంచేసి ఇలా దీనికి కూడా రుద్దేసి దీనికి కూడా రుద్దేయండి. ఇలా నొక్కుకొని దీనికి బాగా ఆయిల్ రాసుకొని ఫస్ట్ బాగా రాసుకోండి, తర్వాత కొద్దిగా రాసుకున్నా సరిపోద్ది.
ఈ పూరి ఇప్పుడు దీని మీద వేసేసుకొని పిండి ఎక్కువ పెట్టుకోండి, కొంచెం పెడితే మరీ బాగోదు, లోపల నిండుదనంగా ఉంటేనే బాగుంటుంది. కజ్జికాయల చెక్కలు పెద్ద అయితే మరింతే పెట్టుకోండి, ఇవి అయితే పెద్ద చెక్కలేను. దీనికి చుట్టూరు వాటర్ రాయండి, ఇట్లా వాటర్ రాయండి, ఎందుకంటే నూనెలో వేసినప్పుడు ఇడిపోకుండా ఉంటుంది అన్నమాట. ఇలా అనుకోండి, మీరు ఏ షేప్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ఇలా నొక్కాలి. అలా తీసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. ఈ చెవులు తీసేయండి, బాగుండదు చూసేదానికి. ఇలా తీసేసుకోండి. ముందు బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనె కాగనిచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా స్లోగా కలబెట్టేసేయండి. చూడండి, విడిపోకుండా నూనెలో విడిపోకుండా కజ్జికాయి నూనెలో విడిపోకుండా ఎంత బాగా కాలుతున్నాయో. మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది ఇడిపోవడానికి. మనం పిండి జావ చేసుకున్నట్టు కలుపుకున్నామంటే ఇడిపోతాయి అన్నమాట. నేను చూపించిన విధంగా పిండి చూపించాను చూడండి, ఇలా కలుపుకోవాలి అని. ఆ విధంగా చూ ఆ విధంగా కలుపుకుంటే ఇలా ఇడిపోకుండా బాగొస్తాయి. ఇలా బ్రౌన్ కలర్ రాగానే తీసేయండి. పైన ఏమో crispy గా, లోపలేమో సాఫ్ట్గా బాగుంటాయి. బాదంపప్పు కూడా వేసాం కాబట్టి బాదంపప్పు కూడా బలం మంచిది. మీరు బాదంపప్పు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకొని చేసుకోవచ్చు.